హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాండి. బ్రేక్ఫాస్ట్గా అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. జస్ట్ 10 మినిట్స్లో అయితే అయిపోతుందండి. చాలా ఈజీగా మరమరాల్లో అయితే పెరుగు వేసి రెసిపీని అయితే ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఖచ్చితంగా నచ్చుతుందండి. ఇక్కడ నేను మామూలుగా మరమరాలతో అయితే ఉగ్గాని అయితే చేస్తారండి. అలా కాకుండా ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఒక బౌల్ వచ్చేసి 2 కప్పుల దాకా మరమరాలను అయితే వేసుకోవాలి. మరమరాలు అంటారండి కొన్ని సైడ్లో అయితే, ఒక్కొక్క చోట అయితే బురుగులు అంటారండి. మా కర్నూలు జిల్లాలో అయితే బురుగులు అంటారండి. బురుగులు 2 కప్పులు అయితే వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే బురుగులు వేసుకున్నామో అదే కప్పుతో అయితే హాఫ్ కప్పు దాకా అయితే పెరుగునైతే వేసుకోవాలి. ఇలా పెరుగును కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా పెరుగు మరమరాలు కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఏ కప్తో అయితే పెరుగు హాఫ్ కప్ దాకా పెరుగునైతే తీసుకున్నాం కదండి, అదే హాఫ్ కప్ దాకా నీళ్ళనైతే యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా కలుపుకోవాలి. మామూలుగా అయితే పిల్లలు స్కూల్కి అయితే వెళ్తూ ఉంటారు కదండి మార్నింగ్. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేలోపు ఇలాంటి డిఫరెంట్గా అయితే చేసి పెట్టారనుకోండి, పిల్లలకైతే ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగా నచ్చుతుందండి. ఎందుకంటే రోజు ఒక రకం అయితే తినాలి అని అనుకుంటారండి పిల్లలు. కొంతమంది పిల్లలైతే ఏది చేసినా కూడా కాదన్నట్లుగా అయితే తింటారండి. కానీ కొంతమంది ఉంటారు చూడండి, ఏది కావాలంటే అది కావాలంటారండి. కొంతమంది వెరైటీగా చేయాలని అంటారు. మీ ఇంట్లో ఎలాంటి పిల్లలు ఉన్నారో, వెరైటీగానా లేకపోతే ఏది పెట్టినా కూడా చప్పిడిగా అన్నట్లుగా తింటారా? ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లోకి అయితే వచ్చేసి కామెంట్ చేసేయండి. మా ఇంట్లో ఒక బుడతడైతే ఉన్నాడండి. వాడు ఎప్పుడు కూడా చపాతీ కావాలని అయితే వేధిస్తూ ఉంటాడు. వానికి చపాతీ అంటే చాలా ఇష్టం అండి. ఇలాంటి వెరైటీ వెరైటీస్ చేస్తే వానికి అస్సలు ఇష్టం ఉండదండి. కానీ మా పాపకైతే ఏ వెరైటీ చేసినా చాలా చక్కగా అయితే తింటుందండి. హాఫ్ కప్ దాకా నీళ్ళని వేసి ఒక 5-6 నిమిషాలు మూత పెట్టేసి అయితే పక్కన ఉంచుకోవాలి. ఇలా మళ్ళీ ఒకసారి 5-6 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చక్కగా అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లంతా శనగపిండి అయితే వేసుకోవాలండి. శనగపిండి వేసుకొని మరొకసారి చక్కగా కలిసేటట్లుగా శనగపిండి మొత్తం మరమరాలకు పట్టేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లంతా బియ్యం పిండి అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా 2 టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండిని కూడా వేసుకొని ఇది కూడా చక్కగా అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఈ స్టేజ్లో అయితే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు కలర్ కోసం, అలానే కొద్దిగా గరం మసాలా, ఒకవేళ మీ దగ్గర ఉన్నట్లయితే కట్ చేసి పెట్టుకున్న ఉల్లి ముక్కలు, అలానే కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ కరివేపాకు, అలానే పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా మీ రుచికి సరిపడా పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఒకవేళ పిల్లలు తినేటట్లయితే చిన్న ఒక చిటికెడంతా కారాన్ని కూడా యూజ్ చేయొచ్చండి. ఇవన్నీ కూడా వేసి మంచిగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ నేను ఉల్లి ముక్కలు అయితే వేయడం లేదండి. ప్రజెంట్ ఇంట్లో ఉల్లిపాయలు అయితే అయిపోయాయి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలండి. జలుబు చేసినప్పుడు ఇలా కొత్తగా అయితే చేసుకొని తినండి, నోటికి చాలా రుచిగా ఉంటుందండి, కారం కారంగా. ఒకవేళ పెద్దవాళ్ళైతే కొద్దిగా పచ్చిమిర్చిని అయితే ఎక్కువ వేసుకోండి. ఉల్లి ముక్కలు అలానే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ మరమరాల్లోకి పుల్లటి పెరుగైనా పర్లేదు, మామూలుగా తీయగా ఉన్న పెరుగైనా పర్వాలేదండి, ఏది వేసుకున్నా కూడా నో ప్రాబ్లం. ఇలా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఇంకా ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక్క టేబుల్ స్పూన్ అంటే ఒక్క టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మీరు పెద్దగా అయినా అట్టులాగైనా వేసుకోవచ్చండి, లేదంటే చిన్న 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 అట్టులాగైనా వేసుకోవచ్చు. ఇక్కడ నాకు అంత చిన్న చిన్నది ఏమీ అవసరం లేదనిపించిందండి, కొద్దిగా పెద్దగా అయితే వేస్తున్నాను. ఒకవేళ ఇంత వీడియోలో చూస్తున్నంత కూడా వేసుకోవచ్చండి. మురమురాలతో అయితే ఇంతకుముందు కూడా నేనైతే ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి మురమురాలతో. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. మనం ఇందులో బియ్యం పిండి అలానే శనగపిండి వేసాం కాబట్టి చాలా క్రిస్పీగా నోటికి చాలా రుచిగా ఉంటుందండి. ఇంకొక విషయం అండి, ఒకవేళ వేసుకోవాలనుకుంటే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ నచ్చని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా చక్కగా అంతా కూడా పెద్దగా అట్టులాగైతే వేసేస్తున్నానండి. పైన కూడా ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు మంట మీడియంలో ఉంచుకోవాలండి. మంట హైలో ఉంచుకున్నట్లయితే త్వరగా అడుగంటిపోతుందండి. కాబట్టి మంట సిమ్లోనే లేదా మీడియంలో ఉంచుకోవాలి, అడ్జస్ట్ చేసుకుంటూ. ఇంకొక విషయం అండి, ఇది నాన్ స్టిక్ పాత్ర పైన మాత్రమే చాలా చక్కగా అయితే వేగిపోతుందండి. ఇంకా వేరే పాత్రల మీద అయితే అతుక్కుపోతుంది. చూడండి, ఇలా మొత్తం అంతా కూడా ఇంకా సైడ్లకైతే కొద్దిగా రఫ్ చేసినట్లుగా అనేసి మొత్తం ఇంకా మామూలుగా దోశను ఎలా తిప్పి వేస్తామో అదే విధంగా అయితే తిప్పి వేయాలండి. ఇక్కడ నాకు కొద్దిగా లైట్గా పచ్చిగా ఉందండి. ఇంకొక నిమిషం పాటు అలానే వదిలేసింటే చాలా క్రిస్పీగా అయితే అయిపోతుందండి. ఇది పచ్చిగా ఉన్న ఇది మామూలుగా వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా మెత్తగా ఉంటుందండి. ఒక 5 నిమిషాలు దీన్ని చల్లారిన తర్వాత తిన్నట్లయితే నోటికి కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటుందండి. మామూలుగా ఒక వీడియోలో చూసైతే నేను బన్ దోశ లాగా వేద్దాము అని ఇంకా దీన్ని అయితే ఒక ప్లేట్లకైతే రెండు వైపులా మంచిగా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లకైతే తీసేసుకోవడమేనండి. రెండు వైపులా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి.
చాలా అంటే చాలా చక్కగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచేసి అయితే నేనైతే ఇప్పుడు ఒక మామూలుగా తిరువాత పెట్టే గరిట ఉంటుంది కదండి, పోపు వేసే గరిట, దాన్ని నేను ఇక్కడ అల్యూమినియం గరిటెనైతే తీసుకున్నానండి. దీని ప్లేస్లో నాన్ స్టిక్ ఉంటే ఇంకా నాన్ స్టిక్ గరిట అయితే చాలా అంటే చాలా చక్కగా వస్తుందండి. కాకపోతే నేనైతే వస్తుందో రాదో అని చెప్పేసి ఒక వీడియోలో అయితే చూశానండి. అందుకని చెప్పేసి నేను కూడా ఇలా 1 టేబుల్ స్పూన్ అంతా గరిట బాగా హీట్ అయిన తర్వాత ఒక కొద్దిగా పిండి మిగిలింటే నేనైతే ఇలా ట్రై చేశానండి. ఎలా వస్తుందా అని చెప్పేసి చూద్దామని చెప్పేసి ఇలా ట్రై చేశానండి. గరిటెలో 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి ముందుగా మిగిలిపోయిన పిండిని అయితే వేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక్క నిమిషం దాకా అయితే మంట సిమ్లో ఉంచి అయితే మంట లోలో ఉంచి అయితే ఉడికించుకున్నానండి. ఎంత బాగా వస్తుందో అని నేనైతే ఎక్స్పెక్ట్ చేశానండి. కానీ ఎప్పుడు కూడా ఒకరు చేసిన దాన్ని చేయకూడదని అయితే అర్థం చేసుకున్నానండి. చూడండి, అస్సలు అంటే అస్సలు రాలేదండి. ఒకవేళ గరిటెతో తిప్పి వేసినట్లయితే వస్తుందేమో, కానీ బోర్లు ఇచ్చినందుకు అస్సలు రాలేదండి. కాబట్టి ఫెయిల్ అయిపోయాను. కానీ ముందుగా చేసుకున్న ఈ అప్పం అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మురుమురాలతో ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి. పెరుగు, అలానే బియ్యపిండి, శనగపిండి, పచ్చిమిర్చీలు, అల్లం, మామూలుగా కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసాం కాబట్టి చాలా అంటే చాలా రుచిగా ఉందండి. ఒక్కటి తక్కువైందండి, ఉల్లి ముక్కలు వేసుకుని అంటే ఇంకా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మురుమురాలతో కొత్తగా చేసిన ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks.